To G news global. నేను మీ journalist ganesh. మూడు వందల ఎనభై తొమ్మిది రోజులు లక్షా ముప్పై ఎనిమిది వేల నూట పదిహేడు కోట్లు రేవంత్ సర్కార్ చేసిన అప్పు. తాజాగా భూములు తనఖా పెట్టి పదివేల కోట్లు, కొత్త సంక్షేమ పథకాలు లేవు, కొత్త భారీ ప్రాజెక్టులు నిర్మాణం లేదు, ఏడాదిలోనే లక్షన్నర కోట్లు చేరిన అప్పు, ఆందోళన వ్యక్తం చేస్తున్న ఆర్థిక నిపుణులు. రుణాల జాబితా చూస్తారు చూడండి. ఎఫ్ఆర్టీఎం ద్వారా యాభై ఆరు వేల ఇరవై రెండు కోట్లు రుణాలు తెచ్చారట. ఆ నాన్ ఎఫ్ఆర్టీఎం ద్వారా అరవై ఒక్క వెయ్యి తొమ్మిది వందల తొంభై ఒకటి పాయింట్ పద్నాలుగు కోట్లు తీసుకొచ్చారు. గ్యారంటీ ఏతర సంబంధించింది అయితే పదివేల తొంభై తొమ్మిది తీసుకొచ్చారు. నాలుగు వందల ఎకరాల భూమిని మళ్ళీ తాకట్టు పెట్టి మళ్ళీ తెచ్చారు, పదివేల కోట్లు తీసుకొచ్చారు. మొత్తం రుణాలు లక్ష ముప్పై ఎనిమిది వేల నూట పదిహేడు కోట్ల అప్పు. ఇప్పుడు ఇంకా తేవాల్సినవి కూడా ఇంకా మిగిలి ఉన్నాయట. డిసెంబర్ మూ మూడు రెండు వేల కోట్లు ఇంకా తీసుకురాలేదట. మళ్ళీ డిసెంబర్ పదిహేడున కూడా తీసుకొచ్చేటి అప్పులు పదిహేను వందల కోట్లు ఇంకా ఆనే ఉన్నాయట. అట్లే డిసెంబర్ ముప్పై ఒకటిన నాలుగు వందల తొమ్మిది కోట్లు ఇంకా తేవాల్సి ఉన్నాయట. ఇవి ఇంకా తేలే పెట్టారు. చూడండి ఎంతవరకు అంటే ఒక సంవత్సరంలో దగ్గర దగ్గర ఒక లక్ష కోట్లకు దాటింది అప్పు. అదే నాలుగు సంవత్సరాలకు వచ్చే ఉంటే ఇంకొక ప ఐదు సంవత్సరాలు ఇచ్చే ఉంటే పదిహేను లక్షల కోట్ల అప్పుకు ఉరుకుతుంది. మరో ఏపీ లెక్క తయారు చేసే విధానం నడుస్తున్నది ఈ తెలంగాణ. మరో ఏపీ అవుతుంది, మొత్తం బద్దలైపోతుంది. మొత్తం ఉన్న కాడికి రాష్ట్ర సచివాలయాన్ని కూడా కుదబెట్టి పైసలు తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతుంది. మేల్కొని ప్రజలారా, ప్రజాపాలన. రాష్ట్రంలో ఆడబిడ్డలకు భద్రత కరువు, రోజు రోజుకు పెరుగుతున్న అఘాయిత్యాలు. ఏడాదిలో రెండు వేల తొమ్మిది వందల నలభై ఐదు రేప్ కేసులు, పోక్సో కేసుల్లోనూ పెరుగుదల. రాష్ట్రంలో పెరిగిన క్రైమ్ రేటు ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఇరవై రెండు శాతం పెరిగిన డి పెరిగిందన్న డీజీపీ. సైబర్ నేరాల్లోనూ నలభై మూడు పాయింట్ ముప్పై మూడు నలభై మూడు పాయింట్ ముప్పై మూడు శాతం పెరుగుదల. ఇరవై టన్నుల గంజాయి సీజ్, లగచర్ల ఘటనపై సమాచారం దాటేసిన ఫోన్ ట్యాపింగ్ కేసులో సిబిఐ సాయం, సంధ్యా థియేటర్ ఘటనలో పురోగతి, వ్యక్తిగత కారణాలతోనే పోలీసు ఆత్మహత్యలు, క్రైమ్ క్రైమ్ రిపోర్టు విడుదల చేసిన డీజీపీ జితేందర్ రెడ్డి. వ్యక్తిగత కారణాల వల్ల ఎందుకు ఉంటారండి? వీళ్ళు ప్రెషర్ పెడితేనే వాళ్ళు పోతారు. ప్రెషర్ లేకుండా ఏ పోలీస్ అయినా డ్యూటీ చేస్తాడా? పై అధికారులు, ఆ పై అధికారులు. మొన్న కానిస్టేబుల్ ఎందుకు ధర్నా చేసిర్రు? వీళ్ళు ప్రెషర్ పెడుతున్నాయి కదా, ఊడిపిస్తారు, స్టేషన్ పూట చెత్త ఎత్తిపిస్తారు, మమ్మల్ని ఫామ్ హౌస్లో పని చేపిస్తారు అని చెప్పే కదా వాళ్ళు మొన్న ధర్నా చేసింది. మీ ప్రెషర్ ఉంటేనే కదా వాళ్ళు ఆత్మహత్యలు తీసుకునేది.
ప్రెజర్ లేకుండా వ్యక్తిగత కారణాలు ఎందుకు చనిపోతారు? మా పిల్లలకు బువ్వ పెడతలేరు, చదువు చెప్తలేరు, మా ఇంటికి తీసుకుపోతున్నాం, సర్కార్ తిండి పెట్టడం కూడా చేత కావట్లే. గురుకులాలపై పేరెంట్లు ఆగ్రహం. నిర్మల్ జిల్లాలోని హాస్టళ్ల నుంచి పిల్లల ఇంటికి తీసుకెళ్లే పేరెంట్స్. చూడు, కొత్త డైట్ మెనూ వచ్చినా కూడా ఇంటి పెట్టడం కూడా చేతనవుతుంది వీళ్ళకు. మేము భయపెట్టాలని చూస్తే కేసీఆర్ని తీసుకుపోయేవాళ్ళం. కేసీ కేటీఆర్ తీసుకుపో, బీజేపీ ఏం సంబంధం లేదు. బీఆర్ఎస్ ఓ నచ్చిన బీఆర్ఎస్ ఓ నచ్చిన పాము ఎంపీ రఘునందన్ రావు. భయపడే బ్లడ్ కాదు మాది, భయపెట్టే బ్లడ్. కేసును భయ భయపడం, ప్రభుత్వాన్ని ప్రశ్నించినందుకే మా మీద రామన్న మీద కేసులు. గురుకులాలు నడపడం సర్కారు చేత కావడం లేదు. పబ్లిక్ ఫ్రెండ్లీ పోలీసింగ్ అయిపోయింది. కాంగ్రెస్ ఫ్రెండ్లీ పోలీసింగ్ వచ్చింది. తెలంగాణ సంస్కృతిపై దాడి వహించం, కాంగ్రెస్ మోసాలను నిలదీయాలి. నిజామాబాద్ పర్యటనలో ఎమ్మెల్సీ కవిత. ఈమె ఏమంటుంది? ఓకే, ఈమెకు ఏమంటుంది? ప్రభుత్వాన్ని ప్రశ్నించేందుకే కేసు. మరి లిక్కర్ కేసు ఏమైంది? లిక్కర్ కేసు కదా, ఒక ఒక మహిళ అయి ఉండి ఒక ఇంకో మహిళ పుస్తకాలు చింపే ప్రయత్నం చేసినావు, అది ప్రభుత్వ ప్రశ్న అది కాదా? నువ్వు లిక్కర్ కేసులో దొరికింది లేదా తెలియదా మీకు? ప్రజలకు తెలియదా లిక్కర్ కేసులో అరెస్ట్ అయిన సంగతి? రైతు భరోసా కోసం ఒంటికాలపై నిరసన. హైదరాబాద్ తెలంగాణ సర్కార్ మోసాన్ని ఎండగడుతూ హన్మకొండ జిల్లా కమలాపూర్ మండలం పంగిడిపల్లి గ్రామ రైతుల విధున్నతగా నిరసన తెలిపారు. రుణమాఫీ చేయాలని, రైతు భరోసా వెంటనే ఇవ్వాలని ఒంటిపై ఒక ఒంటి కాలుపై నిలబడి నిరసన తెలిపారు. ఇదైతే రైతు భరోసా అయితే ఊరి తాండ్రు చాక్లెట్ లెక్క ఊరి తాండ్రు, అది వచ్చింది లేదు, వీళ్ళకు అకౌంట్లో పడ్డది లేదు. రైతు భరోసా రైతు భరోసా ఇంతవరకు అయితే అది ఎట్లా అంటే అలా ఉన్న ఏదింది ఓ చికెన్ ముక్క కదా ఫ్రై చేసి అడబెట్టుకుంటే నా నూరిల్లు ఊరినట్టు దాన్ని చూపెడతాను ఊరుతారు, చూపెడతాను ఊరిస్తారు. ఏమన్నా మోక్షం కలుగుతుందా అయ్యా రేవంత్ వాళ్ళు? రైతు భరోసా ఇప్పట్లో కష్టమే, కం సబ్ కమిటీ కుదరని అవి ఏకా ఏకాభిప్రాయం, మరోసారి భేటీ అవ్వాలన్న నిర్ణయం, ప్రస్తుతానికి విశ్లేషణ పరిమితమే. ఇక అయిపోయింది, దీని గంగల దొక్కిరు అయిపోయింది. ఇక ఇంకా ఇప్పుడు ప్రశ్న ఎక్కడ దీనికి అయిపోయింది, దీని కథ అయిపోయింది. ఇక మనం చూద్దాం, మనంలో వచ్చిన న్యూస్ చూద్దాం సరే. హెచ్ వన్ బి సెలకు నేను అనుకూలమే, డొనాల్డ్ ట్రంప్. భారతీయ అమెరికా వివేక్ రామస్వామి చట్టపరమైన వలస మద్దతు ఇచ్చారు. దీనిపై అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైన డొనాల్డ్ ట్రంప్ స్పందించారు. హెచ్ వన్ బి వీసాలపై విస్తరణ డొనాల్డ్ ట్రంప్ పార్టీలో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్న సంగతి తెలిసిందే. ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్, భారతీయ అమెరికా వివేక్ రామస్వామి ఈ చట్టమైన వలసలను మద్దతు ఇచ్చారు. దీనిపై అమెరికా అధ్యక్షుడు ఎన్నికైన డొనాల్డ్ ట్రంప్ ఇప్పుడు దానిపైన స్పందించి హెచ్ వన్ వీసాలకు ఇస్తున్నారని చెప్పి ఇచ్చేవారు అనమాట. కుంభమేళకు సాధారణ భద్రత. మహాకుంభమేళను ప్రయాగ్రాజ్ సిద్ధమవుతుంది. జనవరి పదమూడు నుంచి ఫిబ్రవరి ఇరవై ఐదు ఇరవై ఆరు వరకు నలభై ఐదు రోజులు పాటు నిర్వహించనున్న ఈ ఉత్సవానికి ప్రపంచవ్యాప్తంగా దాదాపు నలభై కోట్ల మంది వస్తారని అంచనా. ఈ నేపథ్యంలో అధికారులు పెద్ద ఎత్తున ఏర్పాటు నిమగ్నమయ్యారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా సైతం అలా నిమగ్నమయ్యారు. నిజంగా చెప్పండి, కుంభమేళ అనేది మన దేశంలో పెద్దది. దానికి మించే తగ్గే విధంగా మన మేడారం జాతర కూడా ఒక కుంభమేళ కంటే ఎక్కువ వచ్చే జనాలు వస్తున్నారు. సో మేడారం జాతరకు కూడా జాతీయ హోదా కల్పించి డెవలప్మెంట్కి సంబంధించి దాంట్లో బడ్జెట్ పెట్టిన పెట్టి దాన్ని డెవలప్ చేయాలి. చేస్తే మేడారం జాతర మినీ మినీ కుంభమేళ అనుకోవాలి. మినీ కుంభమేళ అది. అంత జనం వస్తారు, ఇసుక పోతారు, వాళ్ళని జనం వస్తారు. సో దాన్ని కూడా అభివృద్ధి చేసే పనులు చేయాలి సెంట్రల్ గవర్నమెంట్ జర. ఇదేం తక్కువ కాదు, ఈ కుంభమేళ తక్కువ కాదు. దీంట్లో అఘోరకు సంబంధించి అఘోరలు, భక్తులు, శివభక్తులు ఎంత అంటే లక్షల సంఖ్యలో, కోట్ల సంఖ్యలో, వేల సంఖ్యలలో దర్శన నిమిత్తం వస్తారు. ఘోరంగా ఉండదు. రైతు భరోసా విధులు విధి విధానాల ఖరారుపై కసరత్తు. సంక్రాంతి కానుక రైతు భరోసా అందించాలన్న లక్ష్యంతో ఉన్న ప్రభుత్వం అది దిశ కరత్తు కసరత్తు ముమ్మరం చేసింది. ఇందులో భాగంగా కేబినెట్ సబ్ కమిటీ సమావేశం ఆదివారం ఆ సచివాలయంలో సచివాలయంలో జరిగిన committee chairman deputy C M Bhatti Vikramarka అధ్యక్షతన జరిగిన సమావేశంలో మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, దుద్దిళ్ల శ్రీధర్బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు. రైతు భరోసా విధి విధానాలు అర్హులైన రైతులకు గుర్తించడంపై చర్చించారు. రైతు భరోసా కట్ ఆఫ్ ఎంత పెట్టాలన్నపై అంశం ఉంది. ఇంకా కట్ ఆఫ్ పెట్టలేదు, ఇంకా ఎప్పుడు వస్తుంది? రాజ్యాంగ లీడర్గా సర్టిఫికేట్ పొందండి. తెలుగువారి సినిమాకు అక్కినేని హీరో స్థాయికి తీసుకెళ్లారు మన్ కీ బాత్లో ప్రధాని నరేంద్ర మోడీ. మనోడు అక్కడ తీసుకుపోతా అంటే మీనోడు కూల కొడతాడు మావాడు, అట్లనే ఉంటుంది మా అంతా. మేము సాధించిన ప్రాజెక్ట్ సీఎం చొరవ నా కృషి దక్కిన ఫలితమే. ఆర్ఆర్ఆర్ టెండర్లో మంత్రి కోమటిరెడ్డి. ప్రాంతీయ వలయ రహదారి రీజనల్ రింగ్ రోడ్డు ఉత్తర భాగం పనులు కేంద్రం శ్రీకారం చుట్టనుంది. గ్రీన్ ఫీల్డ్ రీజనల్ ఎక్స్ప్రెస్గా వేదిక వివరించే రహదారిని నాలుగు వరుసలుగా నిర్మించుకున్న నేపథ్యంలో పనులు ఐదు ప్యాకేజీలు చేపట్టాలని నిర్ణయించి తాజాగా టెండర్లు ఆహ్వానించింది. దీనిపై తెలంగాణ రోడ్డు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి స్పందించారు. మన్మోహన్కు నివాళులర్పించనున్న అసెంబ్లీ. ఆంధ్రకు ఐదు వేల బస్సులు. సంక్రాంతి సందర్భంగా ఏపీలో అన్ని ప్రాంతాలకు తెలంగాణ బస్సులు పోయే ఛాన్స్ ఉందట. కమనీయం మల్లన్న కళ్యాణం. కళ్యాణోత్సవాన్ని తిలకించేందుకు తరలి వచ్చిన భక్తజనం. పట్టు వస్త్రాలతో ముత్యాల తలంబ్రాలు సమర్పించిన అర్చకులు. కొమురవెల్లి మల్లన్న జాతర.
Mallu the deputy C M and ఎక్కడో తగ్గాలో ఎప్పుడు నెగ్గాలో తెలిసిన వాడు జీవితంలో ఓటమిని ఎరగని వీరుడవుతాడు. రాజకీయాల్లో ఒక టార్గెట్ పెట్టుకొని ముందుకు సాగే క్రమంలో ఎదురయ్యే ఆటుపోట్లు గెలుపోవడానికి కాదు, కోరుకున్న పదవి పెట్టుకున్న టార్గెట్ చేత చేతికందినట్టే అది అనుకునే తరుణంలో చేజారిపోయిన దిగులు పడి కుంగిపోకుండా శక్తులన్నీ తిరిగి కూడకట్టుకొని మళ్ళీ మళ్ళీ ప్రయత్నించేవాడు రాజకీయ విజేత అవుతాడు. కోరుకున్నవన్నీ సాధిస్తూ నాయకుడిగా అంద అందాలతో అందాలు ఎక్కువ ఆనందాలు ఎత్తుతూ చేరుకుంటాడు. ఈ భావాలు భౌతిక రూపమే మల్లు మల్లు భట్టి విక్రమార్క రాజకీయ కుటుంబం నుంచి వచ్చినా కూడా ఎక్కడ అనువంత గర్వం చూపడకుండా ఒక తపస్విల పేరు పొందిన విద్యాలయాల్లో విద్యాభ్యాసం కొనసాగిస్తూ ఉత్తమ వ్యక్తిగా పరిమితి చెందడానికి అవసరమైన గుణాలన్నింటినీ సాగు చేసుకొని సమర్థుడైన నాయకత్వ లక్షణాలను పొం సొంతం చేసుకున్నాడు. యువకుడిగా రాజకీయాల్లోనూ అడుగులు వేస్తూ రాజకీయ జీవితాన్ని పునాది వేసుకున్నాడు. ఆ లక్షణాలే అవన్నీ రోజులు రాజకీయ వర్ధిల్ల వర్ధిల్లా చేస్తున్నాయని, మున్ముందు మరింత ఉన్నత స్థాయికి చేరేందుకు బాటలు వేస్తున్నాయని విద్యార్థిగాను, వ్యక్తిగాను, కుటుంబ పెద్దగాను, రాజకీయ నాయకుడుగాను, ప్రజాప్రతినిధులుగాను, పరిపాలనగాను ప్రూఫ్ చేసుకున్న డిప్యూటీ సీఎం మల్లు విక్రమార్క. నిజం చెప్పాలంటే చాలా యోధుడు, చాలా ఓపికవంతుడు. ఏ టైంలో ఏం చేయాలన్నది ప్రతి ఒక్కటి తనకు తెలుసు విద్య. నిజం చెప్పాలంటే తెలంగాణకు ముఖ్యమంత్రి అయ్యే అర్హత మన భట్టన్నకు ఉన్నది. Yes, hundred percent Bhattanna ముఖ్యమంత్రి అయితే తెలంగాణ మొత్తం గాడిలో ఉండేది. ఇది నేను చెప్తున్న విషయం కాదు, ప్రజల్లో వచ్చిన భావ ప్రకటన ఇది. హండ్రెడ్ పర్సెంట్ చెప్తా ఉన్నా. భట్టన్న ముఖ్యమంత్రి అయితే తెలంగాణ గాడిలో ఉండేది, ఇంత అల్లర్లు ఇంత చర్చనీయాంశంగా మారకపోయేది. ఇదంతా దౌర్జన్యపు పాలన స్టార్ట్ అయింది. ఏదేమైనా భట్టన్న ముఖ్యమంత్రి అవ్వడం మీకు ఎంతమందికి సమంజసం? కామెంట్లో పంపించండి, ఒకసారి చూద్దాం. ఇప్పుడున్న సిచ్యువేషన్లో భట్టన్నకు ముఖ్యమంత్రి ఇస్తే తెలంగాణ తెలంగాణ గాడిలో ఉంటుందా? దాని మీద కూడా ఒకసారి మీరు కామెంట్ తెలియజేయండి. పదమూడు లక్షల మంది సందర్శన ముగిసిన హైదరాబాద్ బుక్ ఫెయిర్ పుస్తకాల ఆదరణతో తగ్గ తగ్గలే అన్న వ్యక్తులు.
తొలి క్రాంతిలో ఒకసారి చూద్దాం. భద్రత పోరు యుద్ధమే, సమగ్ర శిక్ష ప్రగతికి రక్ష, హెల్త్ కార్డ్స్ అందజేయాలి, బతుకుల్లో వెలుకై రచ్చ రచ్చ, రా కదలిరా పోరుకై కలదిరా, రెగ్యులర్ భిక్ష కాదు మా హక్కు, సమగ్ర ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయాలి, అప్పటి వరకు వెంటనే పే స్కేల్ ఇవ్వాలి, సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం భద్రాద్రి జిల్లా. వీళ్ళు దగ్గర దగ్గర ఒక పది పది రోజులు అవుతుంది వీళ్ళు చేయబట్టి, మ్యాక్సిమం పది రోజులు పైన అవుతుంది అనుకుంటా. ఇంతవరకు ప్రభుత్వం దిగచ్చి వీళ్ళ డిమాండ్స్ ఏందో కూడా అడిగి అడిగే పరిస్థితి లేదు. ఇది ఎట్లా జరుగుతుందంటే, ఆనాడు ఆంధ్రప్రదేశ్లో వైసీపీ పాలన ఉన్నప్పుడు అమరావతిని రాజధానిగా తీసేయద్దు అని చెప్పి దగ్గర దగ్గర ప్రజలు రెండు వందల రోజులు పైన చేసినా కానీ ప్రభుత్వం పట్టించుకోలేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా అలానే చేస్తూ ఉన్నది. వీళ్ళను పది నుంచి పదిహేను రోజుల నుంచి వీళ్ళు ధర్నాలు చేస్తూ ఉన్నా కానీ వీళ్ళ ప్రజా సమస్యలు అడిగి తెలుసుకునేదానికి అసెంబ్లీలో మాట మాట్లాడలేదు. ఏమన్నంటే అల్లు అర్జున్ చర్చ మీద మాట్లాడుతున్నారు కానీ ఈ సమగ్ర శిక్ష ఉద్యోగుల గురించి అసెంబ్లీలో ఒక్క మాటన మాట్లాడినా సీఎం గారైనా కానీ వీళ్ళ నాయకులైనా కానీ ఒక్కరన్నా మాట్లాడటం మాట్లాడలేదు. ఏమైనా అల్లు అర్జున్ గురించి ఎన్కన్వెన్షన్ కలుగులు కూల్చడం గురించి నన్ను తిడతారు అనడానికి అది మాట్లాడారు. కానీ మరి ఒక ధర్నా చేస్తూ ఉన్నారు, వాళ్ళ పరిస్థితులు ఆరాధించేది కానీ ఏ ప్రభుత్వం అడిగింది లేదు. ఇంతవరకు ఎవరు స్పందించిన లెక్క కూడా లేదు. అట్లా తయారైంది దరిద్రం. విద్యతో పాటు స్టిఫ్ స్కిల్, సాఫ్ట్ స్కిల్స్ నేర్పించాలి. కన్హా శాంతి వనాన్ని సందర్శించిన సీఎం రేవంత్ రెడ్డి హైదరాబాద్లో ఈయన సందర్శించినట. రాబోయేది గులాబీ జెండా శకమే, దమ్ము దమ్ము లేకనా నాపై కేటీఆర్పై అక్రమ కేసులు, నేను నిప్పులాంటి నిజామాబాద్ బిడ్డను, దేనికి భయపడను, ఇందిరమ్మ ఇల్లు, రైలు, రైతు భరోసా ప్రభుత్వం మాట్లాడలేదు, డిగ్రీ చదువుతున్న ఆడపిల్లలకు స్కూటీలు పంపిణీ ఏమైంది, ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత. ఇలా వచ్చింది అక్కయ్య. సీఎం ఛాయ్ తాగడం లేదేమో, సమగ్ర శిక్ష ఉద్యోగులను రెగ్యులరైజేషన్ చేయాలి, సీఎం అపాయింట్మెంట్ అడుగుతాను, సమస్య పరిష్కరించడానికి కృషి, సమగ్ర శిక్ష ఉద్యోగుల సమ్మెకు సంఘీభావం ఎంపీ రఘునందన్ రావు. ఈయన గతంలో ఏం చెప్పిండు, ఛాయ్ తాగినంత సేపట్లోనే వీళ్ళ సమస్యలు పరిష్కరిస్తా అని చెప్పి గతంలో చెప్పారు. మరి ఛాయ్ తాగుతలేడు ఇంకా కూడా, ఎన్ని ఎన్ని ఛాయలు తాగిండు దీంతో, వంద రెండు వందల ఛాయలు తాగే ఉంటాడు ఈజీగా. మరి ఏమైంది, ఒక ఛాయ్ తాగినప్పుడల్లా మరి వీళ్ళకి గుర్తొస్తలేదో పరిష్కరించడానికి.
పెట్టుబడుల సాధనలో రా రాష్ట్రం గర్వించదగ్గ వృద్ధి, రైజింగ్ తెలంగాణ కల సహకారం అవుతుంది. ముప్పై మూడు శాతం ఎఫ్డిఐలు వృద్ధి ఇందుకు నిదర్శనం. సీఎం రేవంత్ రెడ్డి ట్వీట్. కన్నహ శాంతి భవన్ సందర్శించిన ముఖ్యమంత్రి. సంక్రాంతిలోపు ఫీజు రీయింబర్స్మెంట్ చెల్లించాలి, లేకపోతే కిషన్ రెడ్డి అధ్యక్షతన మహా ఉద్యమం చేస్తాం. రేవంత్ సర్కార్ కేంద్ర మంత్రి బండి సంజయ్ అల్టిమేటం. ఎత్తు ఉద్యమాలు చేసి ప్రభుత్వం మెడలు వంచి తీరుతాం. రెండు లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తామని హామీ ఇచ్చి మాట తప్పింది. ఇప్పటి వరకు ఇరవై ఐదు వేల ఉద్యోగాలను మాత్రమే నోటిఫికేషన్ ఇచ్చి యాభై వేల జాబులు ఇచ్చినట్లు గొప్పలు చెప్పుకుంటుంది. యూత్ డిక్లరేషన్ ఉద్యోగులకు హామీల తుంగంలో తొక్కేసిందని చెప్పి బండి సంజయ్ ఫైర్ అవుతున్నాడు. రక్షకుల జీవితాలే రక్షణ లేదా? పోలీస్ శాఖలో అమర మృదంగం ఈ ప్రభుత్వానికి పట్టదా? పని ఒత్తిళ్లు, పెండింగ్ హామీలు తీర్చడంలో ప్రభుత్వ నిర్లక్ష్యం వైఖరి పోలీసులపై ప్రభావం. ఆత్మహత్యల ఆలోచనలో రాకుండా సైకాలజిస్టుతో కౌన్సిలింగ్ నిర్వహించాలి. మాజీ మంత్రి హరీష్ రావు. రాష్ట్రంలో గురుకులాల పరిస్థితి అత్యంత అధ్వానం. ఒకప్పుడు గురుకులాల్లో సీట్ల కోసం క్యూ, ఇప్పుడు స్టూడెంట్లు ఇంటిబాట. రాష్ట్రంలో ఉదరగొట్టిన మార్పు ఇదేనా? మీ మీ పాలన చదువు సంగతి దేవుడెరుగు. పిల్లల ప్రాణాలతో బతుకుంటే బతుకుంటే చాలని తల్లిదండ్రులు అనుకుంటున్నారు. ఏడాది మీ పాలన వైఫల్యానికి ఇంతకంటే నిదర్శనం ఏముంటుంది? కాంగ్రెస్ ప్రభుత్వంపై ఎక్స్ వేదికగా మా మాజీ మంత్రి హరీష్ రావు ఫైర్ అయిపోయిండు. ఇప్పుడున్న సిచ్యువేషన్ కూడా అదే నడుస్తూ ఉన్నది. నాకు తెలిసినంత వరకు చదువును పక్కా పెడితే పోరగాళ్ళ బ జీవితాలు ప్రాణాలు కాపాడుకోవడమే ముఖ్యం అని చెప్పి పేరెంట్స్ బాగా బాధపడుతూ ఉన్నారు. ఈ గురుకులాల కోసం క్యూ లైన్లు కట్టే పరిస్థితి ఉండే, గురుకుల సీట్ల కోసం క్యూ లైన్లు కట్టిన పరిస్థితి ఉండే. ఇప్పుడు ఇండ్లలో తెచ్చుకొని ప్రైవేట్ స్కూల్లో చదువుతారు, వెయ్యి వేలు డొనేషన్ ఇచ్చి. అట్లాంటి పరిస్థితి మన తెలంగాణకు దౌర్భాగ్యమైంది, తయారైంది ఈ దౌర్భాగ్యం తెలంగాణ. నూట డెబ్బై తొమ్మిది మంది దుర్మరణం. దక్షిణ కొరియాలో ఘోర విమానం ప్రమాదం. రన్ వేపై రక్షణ గోడలో ఢీకొట్టిన పేలిన ఢీకొట్టి పేలిన ఫ్లైట్. ఇద్దరు మినహా ప్రయాణికులకు సిబ్బంది మృతి. మయాన్ ఎయిర్పోర్ట్లో ఘటన. ల్యాండింగ్ గేర్ ఫెయిల్ రావడంతో ప్రమాదం. శాంత్ అదుపులోనే శాంతి భద్రతలు. డ్రగ్స్ ఫ్రీ తెలంగాణ సాధ్యమే మా లక్ష్యం. నూట నలభై రెండు పాయింట్ తొంభై ఐదు కోట్ల విలువైన మత్తు పదార్థాలను సీజ్ చేశాం. ఏడాది మొత్తం రెండు వెయ్యి రెండు లక్షల ముప్పై నాలుగు వేల నూట యాభై కేసులు నమోదు. వ్యక్తిగత కారణాలతోనే పోలీసుల ఆత్మహత్యలు. ఫోన్ ట్యాపింగ్పై ఏసీపీ లేఖ రాశాం. మాజీ ఎన్డీఓ ప్రభాకర్ రావు భారత్కు రప్పించేందుకు ప్రయత్నిస్తున్నాం. మీడియా సమావేశంలో రాష్ట్ర డీజీపీ జితేందర్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగు వార్షిక రిపోర్టు వెల్లడించిందట. వ్యక్తిగత కారణాలతోనే వీళ్ళు ఆత్మహత్య చేసుకుంటారట. మరి వీళ్ళు ప్రెషర్ అయితే పెడతలేరట. మొత్తం పై ఆఫీసర్లు ఆ పై ఆఫీసర్లు మొత్తం ప్రెషర్ అయితే ఏం లేదు అని చెప్పి ఈయన చెప్పుకొస్తాను. కానీ ప్రెషర్ లేకుంటే ధర్నాలు చేయలే.
కానిస్టేబుల్ ధర్నాలు చేసారుగా మొన్నటిదాకా, ఎందుకు చేసారు వాళ్ళు? మమ్మల్ని చిల్లర పనులు చేపిస్తారనే కదా, మాకు ప్రెషర్ ఉంది, ప్రెషర్ పోయి ఇక్కడ ఫామ్ హౌజులల్లో వాటిలో కట్టలు కట్టిస్తారని చెప్పి, వరి కట్టలు కట్టిస్తారని చెప్పి ధర్నాలు చేస్తారు కదా. ఒక కానిస్టేబుల్కి ఇచ్చే విలువ కూడా ఉండలేదు. సో ఏదేమైనా మిత్రులారా, చూస్తూనే ఉండండి G NEWS GLOBAL. ఎప్పుడు ప్రతిసారి కొత్త కొత్త అప్డేట్ వస్తూనే ఉంటా ఉంటుంది. మీరు షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తూనే ఉంటే ఇంకా మీకు ఇంకా న్యూస్ పెరుగుతూ ఉంటుంది, ఇంకా మంచి మంచి ఇంకా కొంచెం న్యూస్ పెంచే అవకాశం ఉంటుంది. సో ఈ న్యూస్ చూసే మిత్రులందరూ G NEWS GLOBALకు సపోర్ట్ చేయండి. మీ సపోర్టే మాకు వజ్రాయుధం. మీ సపోర్ట్ ఉంటే ఎప్పుడైనా మేము ఇంకా ప్రజల కోసం పోరాడే ప్రజా గొంతుకై ముందుకు వస్తాం. నమస్తే, జై హింద్.